నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay garu. Vishwam Vijay గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
మనం లా ఆఫ్ అట్రాక్షన్ కి సంబంధించి కొన్ని వందల వీడియోలు చేస్తున్నాం. ఎక్కువగా ఆ వీడియోస్కి కామెంట్స్ చూస్తే మనీ పరంగానే ఉంటాయి. అట్రాక్ట్ చేయడానికి మెథడ్ చెప్పండి, టెక్నిక్స్ చెప్పండి, ఇవే కొన్ని వేల కామెంట్స్ వస్తుంటాయి మన వీడియోస్కి. సో ఈరోజు ఏమన్నా టెక్నిక్ చెప్తారా దానికి సంబంధించి?
ధర్మో రక్షత రక్షత యద్భావం తద్భవతి. అవునండి. ఈ టెక్నిక్ పేరు ఏంటంటే మనీ జార్ టెక్నిక్ అనే ఒక టెక్నిక్ ఉందండి. ఏంటండి? Money jar technique. So ఈ టెక్నిక్ అయితే ఎవరైతే అవలంబిస్తారో లేదా ఎవరైతే చేస్తారో వాళ్ళకి అనంతమైనటువంటి డబ్బు అనే ప్రవాహం జరుగుతుంది. సో ఎవరికైతే మనీ కావాలని కోరుకుంటారో అందరూ కూడా కామెంట్ సెక్షన్లో మనీ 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 అని టైప్ చేయండి. ఎస్, మనీ ఎందుకు నేను టైప్ చేయమంటారంటే మనీ అని టైప్ చేసినప్పుడు మనీ గురించి ఆలోచిస్తారు మేడం. దానివల్ల మనీ ఫ్లో అనేది జరుగుతుంది. ఏంటి సార్ మనీ జార్ టెక్నిక్ అంటే ఏంటి, ఎలా చేయాలని చాలా మందికి డౌట్స్ వస్తుంటాయి. సింపుల్ అండి, ఏం లేదు, పేరులో ఉంది మనీ జార్. ఒక బాక్స్ తీసుకోండి లేదా ఒక డబ్బా తీసుకోండి, జార్ తీసుకోండి. దాన్ని ఏం చేయాలంటే south east corner madam. South east corner అంటే ఏంటి మేడం? జనరల్ తెలుగులో ఏమంటారు? తెలుగులో ఎక్కడ ఆగ్నేయమూల.
ఆగ్నేయమూల.
ఆగ్నేయమూలలో పెట్టండి. లేదా మీ లేదా అక్కడ లేదా పూజ గదిలో పెట్టండి. లేదా ప్రశాంతంగా ఉన్నటువంటి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా క్లెన్సింగ్, క్లియర్ అంటే క్లెన్సింగ్ అంటే చూడండి మేడం, ఎక్కడ క్లీనింగ్గా ఉన్న ప్లేసెస్లో పెట్టుకోండి. లేదా అది ఒకవేళ సౌత్ ఈస్ట్ కార్నర్లో కొంచెం మీకు ఏమైనా కుదరకపోతే అలా పెట్టుకోండి, కుదిరితే అక్కడ పెట్టండి. అయితే ఏం చేయాలంటే మనీ జార్ టెక్నిక్లో ఆ ప్లే అది తీసుకున్న దానికి ఒక క్లాత్ అనేది కొట్టు కట్టాలి మేడం. అంటే క్లాత్ అనేది ఏంటి, గ్రీన్ కలర్ క్లాత్ కావచ్చు లేదా బంగారపు వర్ణపు క్లాత్ కావచ్చు. ఆ జార్ ఏదైతే ఉందో దానికి సరౌండింగ్ చేయాలి. ఎందుకంటే అంటే దానికి ఏం చేయాలంటే దానికి చూసుకుంటున్నాం మనకి ఏదైనా ఉదయాన్నే లేచిన వెంటనే గోల్డ్ కలర్ కనుక మనం చూస్తే బంగారాన్ని ఆకర్షించే colour gold colour madam. So ఒక ఫీల్నెస్, ఒక పాజిటివ్ వైబ్స్ మనకు వస్తుంది. దానికి వీలుంటే ఓం లేదా స్వస్తిక్ సింబల్ వేయండి. ఇంకా ఎందుకు సార్ ఓం లేదా స్వస్తిక్ సింబల్ అంటారు? అవి ఏంటంటే చాలా హైయెస్ట్ పవర్ మేడం. ఓంకారంకి చాలా పవర్ ఉంటుంది మేడం. అండ్ స్వస్తిక్ ఏంటంటే మనకు పెళ్ళిలో మీరు చూడండి మేడం, ఏ సింబల్ వేస్తారు మేడం? స్వస్తిక్ సింబల్ వేస్తారు. ఏ పెళ్ళైనా సరే స్వస్తిక్ సింబల్ లేకుండా పెళ్ళి మీరు ఎక్కడైనా చూసారా? సో ఎందుకంటే ఆ స్వస్తిక్ సింబల్కి ఏంటి సింబల్కి ఏంటంటే అది జరిగింది అని ముందుగా స్వస్తి అంటే స్వస్తి కంప్లీట్ అయిపోయింది, అది పాజిటివ్గా మనం చెప్పడం అన్నట్టు. దాన్ని వేసిన తర్వాత అందులో కాయిన్స్ వేస్తూ ఉండండి. ప్రతిరోజు ఏదో ఒక కాయిన్ వేస్తూ ఉండాలి. ఎప్పుడైతే బాక్స్ నిండే వరకు కూడా ప్రతిరోజు వేయాలి. అది వేస్తూ మనం ఏమన్నారంటే అనంతమైనటువంటి డబ్బు, సంపద, ఐశ్వర్యం నాకు వచ్చును గాక అనుకోని చెప్పేసి డ్రాప్ చేయాలి. ఇలా ప్రతిరోజు వేస్తుండాలి. కాయిన్స్ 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 వేయాలి. లేదా టెన్ రూపీస్ నోట్స్ ఫిఫ్టీ అయినా వేయాలి. ఎప్పుడైతే అది నిండుతుందో ఆ నిండిన తర్వాత మీరు మీ బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళండి, మళ్ళీ వేయండి అలా. సో ఇట్లా గనక వేసినట్టయితే కొన్ని నెలల్లోనే వాళ్ళ ఇంట్లోకి అనంతమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం ప్రాప్తిస్తాయి. మీరు అనొచ్చు, ఎందుకు సార్ ఈ మనీ జార్ టెక్నిక్ వల్ల ఎందుకు అలా వస్తుంటాయంటారు. కానీ మనం ఏం చేస్తున్నాం మేడం, మనీని తీసుకొచ్చి అందులో డ్రాప్ చేస్తున్నాం. అలా డ్రాప్ చేసినప్పుడు మన యొక్క వైబ్రేషన్స్ ఏంటి, మనీకి సంబంధించినటువంటి వైబ్రేషన్స్ మన లోపల ఉన్నాయి. ఎప్పుడైతే మనీకి సంబంధించినటువంటి వైబ్రేషన్స్ మనకు పాజిటివ్ కలుగుతాయో మనీని ఆకర్షించుకోవచ్చు. అందుకోసం ఈ టెక్నిక్ చాలామందికి చూడండి మేడం, ఇవన్నీ కూడా మేము బయట రివీల్ చేయలేదు. సో ఇంకా అద్భుతమైనటువంటి క్లాసెస్ మనకు ఉంటాయి. ప్రాక్టికల్ క్లాసెస్ చెప్పాలంటే అద్భుతంగా ఉంటాయి. అయితే నేను ఇక్కడ అన్ని వీడియోస్ తీరిగా చెప్పొచ్చు మేడం. చూడు మేడం, థియరీ క్లాసెస్ మనం మాటలో చెప్పొచ్చు, వ్యూవర్స్ వినొచ్చు. బట్ ఇది ప్రాక్టికల్‌గా చేసినప్పుడే రిజల్ట్స్ వస్తాయి. సో, ఇంకా అద్భుతమైనటువంటి వాటన్నిటి కూడా ప్రాక్టికల్‌గా దగ్గరుండి వారితో చేపిస్తాను. మనీ మెడిటేషన్ నేను నేర్పిస్తాను. అందుకోసమే ప్రాక్టీస్ అనేవి చాలా పవర్‌ఫుల్‌గా ఉంటాయి. సో, దానికంటే ముందు ఒక డెమో క్లాస్ కూడా ఉంటుందండి హరిత గారు. సో, డెమో క్లాస్ నచ్చిందా? తర్వాత జాయిన్ అవ్వండి. అందుకోసం ఫస్ట్ ఫ్రీగా డెమో క్లాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే ఈ టెక్నిక్స్‌కి ఎందుకు సార్ కొంతమంది ఏమంటారంటే టెక్నిక్స్ వల్ల ఎందుకు రిజల్ట్స్ వస్తాయి? పని చేస్తే డబ్బులు వస్తాయి కానీ కష్టపడితే డబ్బులు వస్తాయి అంటారు. కష్టపడితే డబ్బులు రావండి. కష్టపడితే ఏమొస్తాయి చెప్పండి మన సబ్జెక్ట్ ప్రకారం? కష్టమే వస్తుంది. అంటే నేను ఏమంటానంటే చూడండి మేడం, చేయండి, ఎఫర్ట్ పెట్టండి, సాధన చేయండి. ఎవరెంత సాధన చేస్తే అంత వస్తుంది. కానీ బాగా కష్టం అనేసి మైండ్ సెట్ తీయండి. మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని సింపుల్ ఎస్ exact smart work.
చేసే పని స్మార్ట్ వర్క్ చేయమంటారు.
ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దాన్ని చేస్తే ఎటువంటి ఉపయోగం ఉండట్లేదు మేడం. నువ్వు చేసే పనినే కొంచెం క్రియేటివ్ ఐడియాస్తో చేసుకో, ఆలోచన మార్చుకో. ఈ పనిని పది గంటలు చేసే పనిని ఇప్పుడు ఏఐతో వన్ వన్ అవర్ చేస్తున్నా అది స్మార్ట్ వర్క్, అది చెయ్యి. ఇక్కడ పని చేయొద్దని నాకు చెప్పట్లేదు. చాలా మందికి ఏంటంటే మిస్ గైడెన్స్ వెళ్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ అనగానే పనిని వదిలిపెట్టి ఊరికే పగటి కళ్ళు కనడమా ఇదంటారు. లేదండి, పని చేయాలి. కానీ చేసే పనిని ఎలా చేయాలంటే స్మార్ట్గా ఆలోచిస్తూ తక్కువ సమయంలో ఎక్కువ పని ఎలా చేయగలుగుతాం. సో ఎప్పుడైతే వారు అలా చేయగలడం మొదలుపెట్టారో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వారు చూస్తుంటారు. ఎంతో మందిని చూస్తున్నా కదా ఈ మెథడ్స్ అన్నీ కూడా. దీనికంటే కూడా ఫస్ట్ నేను ఏమంటానంటే హరిత గారు, ప్రైమరీ దానిపై ఫోకస్ పెట్టండి. ప్రైమరీ అంటే ఏంటంటే ఎనర్జీ, వైబ్రేషన్ అండ్ ఫ్రీక్వెన్సీ. మీరు ఒక ఎనర్జీ లెవెల్లో ఉంటారు, నేను ఒక ఎనర్జీ లెవెల్లో ఉంటాను. నేను ఒకసారి వైబ్రేషన్ ఒక ఎనర్జీతో వైబ్రేషన్ అవుతుంటాను, మీరు ఒక వైబ్రేషన్ ఉంటుంది. మీ ఫ్రీక్వెన్సీ డిఫరెంట్, నా ఫ్రీక్వెన్సీ డిఫరెంట్. ఎవరి ఫ్రీక్వెన్సీ అయితే వారి గోల్కు సంబంధించినటువంటి ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అవుతుందో అది మ్యాచ్ మేనిఫెస్ట్ అవుతుంది. అంటే మనీ రావాలని మనం కోరుకుంటున్నాం, మనకి సంబంధించిన ఆలోచన పదే పదే చేయడం వల్ల మన యొక్క ఎనర్జీ లెవెల్ పెరిగి మనీ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అవడం వల్ల మనీ మన జీవితంలోకి వస్తుంది. మీరు ఒక ఇల్లు కావాలని కోరుకున్నారు, ప్రతి ఇంటికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది మేడం. మీ డ్రీమ్ హోమ్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయినప్పుడు మాత్రమే మన లైఫ్లోకి ఇల్లు అనేది రావడం జరుగుతుంది. సింపుల్ చెప్పాలంటే మీరు ఎటువంటి ఫ్రీక్వెన్సీతో ఉంటారో అటువంటి ఫ్రీక్వెన్సీని మీరు ఆకర్షించుకుంటారు. మీరు కనుక ఎనర్జీ కనుక లోలో ఉంటే ఏం ఆకర్షించుకుంటారు? లోనెస్నే మీరు ఆకర్షించుకుంటారు. సో సింపుల్ చెప్పాలంటే లైఫ్ అనేది చాలా సింపుల్ అండి హరిత గారు.
మన లైఫ్ మన చేతుల్లో ఉంది.
ఎస్, మన లైఫ్ మన చేతిలో ఉంది, జరుగుతుంది.
మనం ఏమనుకుంటే అదే జరుగుతుంది.
కానీ వాళ్ళకు వాళ్ళు ఏం భావిస్తుంటారంటే నా వల్ల ఇది కాదు, నా జీవితం ఇంతే అనుకుంటారు.
నిరాశలో ఉండొద్దు.
నిరాశలో ఉండొద్దు, మంచి హ్యాపీగా జాయ్ఫుల్గా వాళ్ళు ఉండాలి. అలా ఉండడం వల్ల వారు ఎన్నెన్నో అద్భుతాలు సృష్టిస్తారు. ఒకటి మేడం, పాజిటివ్ యాటిట్యూడ్ మేడం. ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే డైరెక్ట్ నేను సార్ నేను ఫస్ట్ విద్యార్థి అండి, నేను ఫస్ట్ ర్యాంక్ రావాలనుకున్నాను, రోజు అఫర్మేషన్ రాస్తుంటాను, రోజు విజువలైజేషన్ చేస్తుంటాను, వస్తుందా అని అడుగుతుంటారు. ఏ పని చేయను వస్తుందంటారు. చూడండి, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నువ్వు ఆ పనిని పోస్ట్పోన్మెంట్ చేయకుండా స్పీడప్ చేయడం కోసం నీకు హెల్ప్ అవుతుంది. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మైండ్ సెట్. మేము ఎక్కడ కూడా పనులు చేయకూడదని ఎవరికీ చెప్పమండి. చాలా మంది ఏం చేస్తారు, మిస్ గైడెన్స్ వెళ్ళిపోతుంది సబ్జెక్ట్లోకి, ఇవి కేవలం పగటి కళ్ళు అనుకుంటాం అయిపోతుంది అంట. అలా కాదు, నువ్వు చెయ్యాలి. బట్ నువ్వు ఆ పని చేయాలి అంటే నీ లోపల ఒక లైఫ్ ఆఫ్ ఇన్నర్ పవర్ ఉన్నారు, ఇన్నర్ పొటెన్షియల్.
తెలివిగా చేయాలి, ధైర్యంగా చేయాలి, స్మార్ట్
ఎస్, చేయాలి. ఆ ఇన్నర్ పొటెన్షియల్ మేము ఇస్తాం. అది కూడా మేము క్లారిటీగా చెప్తాం ముందు రోజే. సో, చాలా మంది చేసే మిస్‌గైడెన్స్ అంటే ఇది పని చేయకుండా ఇలా వస్తాను. మేము ఎక్కడ చెప్పం పని చేయకుండా. పని చేయాలి. కానీ ఆ చేసే పనిలో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చేయి. నీ మనసు పెట్టి చేయి. అందుకోసం ఇది మైండ్ పవర్ అంటారు. నీలో మనసు మానసిక శక్తులు ఎంత ఎక్కువ ఉంటే నువ్వు చేసే పని అంత క్లారిటీగా నువ్వు చేస్తావు. నీ చేసే పని క్లారిటీ చేయడం వల్ల అప్పుడు నువ్వు మనీని ఆకర్షించుకుంటావు. నేను ఒకటి మేము ఏం గ్యారంటీ ఇస్తామంటే మేడం, లా ఆఫ్ అట్రాక్షన్‌లో మీరు ఏ రంగం అన్నా ఎంచుకోండి. ఆ రంగంలో మేము నెంబర్ వన్ తయారు చేస్తాం. ఏంటి మేడం? మీరు నెంబర్ వన్ తయారు చేస్తాం. ఎప్పుడైతే మీరు ఎంచుకున్న రంగంలో మేము నెంబర్ వన్ చేసామో అప్పుడు మనీ ఫ్లో అవుతుందా లేదా? ఆటోమేటిక్గా మనీ ఫ్లో అవుతుంది. సో ఆ విధంగా మేము హెల్ప్ చేస్తాం. మీరు
ఎవరిలో అయినా ఆ కాన్ఫిడెన్స్ మీరు నింపగలరా మీ క్లాసెస్ వల్ల?
ఎస్ అండి, నింపుతామండి. ఎవరైనా సరే రండి మా క్లాస్లోకి. వారిలో ఉన్నటువంటి ఇన్నర్ పవర్ ఏదైతే
సమస్య ఏదైనా పరిష్కారం చూపిస్తారు.
సమస్య ఏదైనా సరే మేడం పరిష్కారం. ఎందుకంటే చూడండి, ప్రతి మనిషికి డబ్బు కావాలని కోరుకుంటాడు. అయితే నేనేమంటా, డబ్బు కావాలని కోరుకుంటున్నావు కరెక్టే, దానికి నీకు అర్హత ఉందా అని చెప్తాం. అర్హత ఏంది? ఏ రంగంలో ఉంటా ఆ రంగంలో నేనేమంటానంటే నెంబర్ వన్ అవ్వు, ఆటోమేటిక్గా మనీ ఫ్లో అవుతుంది. నువ్వు రియల్ ఎస్టేట్లో అందరిలాగా ఉండకుండా కొంచెం విభిన్నంగా ఆలోచించు, నువ్వు నెంబర్ వన్ అయ్యే పరిస్థితి తెచ్చుకో, ఆటోమేటిక్గా నీ దగ్గర మనీ వస్తుంది. ఒక యాంకర్ కావచ్చు, ఒక ట్రైనర్ కావచ్చు, ఒక ఫోటోగ్రాఫర్ కావచ్చు, ఒక కెమెరామెన్ కావచ్చు, ఒక డైరెక్టర్ కావచ్చు, ఎవరైనా సరే మేడం ఆ ఎంచుకున్న రంగంలో నెంబర్ వన్ అవ్వమని చెప్తాను అంతే. అలా నెంబర్ వన్ అయ్యే విధంగా మేము ట్రైనింగ్ ఇస్తాం.
ఓకే, మీ క్లాసెస్కి అటెండ్ అవ్వాలంటే ఏంటి?
ఎస్, దానికోసం ఏంటంటే కామెంట్ సెక్షన్లో గూగుల్ ఫామ్ కానీ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది గూగుల్ ఫామ్. వాళ్ళు గూగుల్ ఫామ్ నింపినట్టయితే మా టీం మెంబర్స్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తూ వాళ్ళ ఇంట్లో ఉంటూ ప్రపంచంలో వారు ఎక్కడున్నా సరే ఇంట్లో ఉంటూ ఆన్లైన్లో క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఆ క్లాస్కు డెమో క్లాస్లో ఫ్రీ క్లాస్కి అటెండ్ అయిన తర్వాత నెక్స్ట్ మెయిన్ క్లాసెస్ ఉంటాయి. అందులో ఏంటంటే కొన్ని రోజులు జర్నీ మేడం. చాలామంది ఏంటంటే నాకు రిజల్ట్స్ ఎందుకు రావట్లేదు, రిజల్ట్స్ రావాలి అంటే ఒక సీడ్ వేయాలి, ప్రాపర్గా ప్రొటెక్షన్ చేసుకోవాలి, అప్పుడే కదా ఫ్రూట్ వచ్చేది. సో ఆ విధంగా మేము తయారు చేస్తామండి హరిత గారు.
Thank you Vijay గారు. Vishwam Vijay గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి.